అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను మీ శ్రేయోభిలాషి బ్రదర్ అన్వర్. ఈరోజు నేను చెప్పబోయే అంశము ఫిత్రాదానం. నిరుపేదల హక్కు ఫిత్రాదానం. సోదరులారా, ఈరోజు మనము ఫిత్రాదానం గురించి తెలుసుకుందాం. ఫిత్రా అంటే ఏమిటి? ఫిత్రాదానము ఏమి చేయాలి? ఫిత్రాదానము ఎవరు చేయాలి? ఫిత్రాదానం యొక్క ఉద్దేశం ఏమిటి? ఫిత్రాదానం ఎప్పుడు చేయాలి? ఫిత్రాదానం ఎంత ఇవ్వాలి? ఫిత్రాదానం ఎవరికి ఇవ్వాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఫిత్రా అంటే ఏమిటి అంటే సోదరులారా, జకాత్ మరియు ఫిత్రా అనేది రెండు వేరు వేరు దానాలు. జకాత్ అంటే ధనవంతులు, స్తోమత కలిగిన వారు మాత్రమే పేదలకు ఏదైతే తాను సంపాదించినటువంటి కూడబెట్టుకున్నటువంటి సొమ్ము నుంచి 2.5% తీసి పేదలకు పంచడం. ఈ జకాత్ను ఫిత్రా రూపంలో ఇవ్వరాదు. రంజాన్ను ఈదుల్ ఫితర్ అంటారు, అంటే దానాల పండుగ. ఈ ఈదుల్ ఫితర్ సందర్భంగా ఫిత్రా దానాన్ని చెల్లించాలి. ఈ ఫిత్రా దానం ఏమి ఇవ్వాలి? ఈ ఫిత్రా దానాన్ని అధిక పండితుల అభిప్రాయం ప్రకారము ధాన్యం రూపంలో ఇవ్వాలి. ఏదైతే డబ్బులు కాకుండా ధాన్యం రూపంలో ఇవ్వాలి. కానీ కొన్ని సందర్భాలు కొన్ని వేరే ప్రదేశాలకు ఏదైనా చేర్చడము అటువంటి సమస్యగా ఉంటే డబ్బు రూపంలో కూడా ఇవ్వచ్చు. అయితే ఈ ఫిత్రాదానం అనేది మనం ఏదైతే తింటామో అదే ఇవ్వాలి. అంటే ఎవరైతే సోనా మసూరి బియ్యం తినే వాళ్ళు ఉంటే ఆ సోనా మసూరి బియ్యమే దానం చేయాలి. ఎవరైతే 70 రూపాయలు కిలో సంబంధించిన బియ్యం తింటారో అదే దానం చేయాలి. ఎవరైతే గోధుమలు, రొట్టెలు ఎక్కువగా ఎవరైతే తింటారో అప్పుడు ఆ గోధుమలు దానం చేయాలి. మనం ఏదైతే డైలీ రోజువారీగా ఏదైతే తింటామో వాటినే ఫిత్రాదానంగా పంపిణీ చేయాలి. అయితే ఈ ఫిత్రాదానము ఎవరు ఇవ్వాలి అంటే ఫిత్రాదానం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చెల్లించాలి. మన ఇంట్లో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో వారందరి తరపు నుంచి ఫిత్రాదానము ఇవ్వాలి. అంటే ఇంట్లో ఉన్నటువంటి యజమాని, భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, ఇప్పుడు పుట్టిన బిడ్డ అయినా సరే అతని పేరు మీద కూడా ఫిత్రాదానము చేయాలి. ఫిత్రాదానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సహీ బుఖారీ హదీస్ నంబర్ 1503 ప్రకారము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఫిత్రాదానం అనేది తప్పనిసరిగా చేయాలి. ఈ ఫిత్రాదానం యొక్క ఉద్దేశం ఏమిటంటే, మనము ఏదైతే రంజాన్లో ఏదైతే ఉపవాసాలు ఉంటామో, ఈ రంజాన్లో మనం ఏదైతే ఈ రంజాన్లో ఉపవాసం ఉంటామో ఆ ఉపవాసి యొక్క చేసిన చిన్న చిన్న తప్పులు, ఏదైనా మిస్టేక్స్, రంజాన్ మాసంలో ఒక ఉపవాసి ఏదైనా పొరపాట్లు చేసినా లేకపోతే చిన్న చిన్న తప్పులు, మిస్టేక్స్ చేస్తే వాటికి కఫారాగా, వాటికి పరిహారంగా ఈ ఫిత్రాదానము చేయాలి. అదేవిధంగా నిరుపేదలు కూడా పండుగను జరుపుకోవడానికి ఈ ఫిత్రాదానము ఉపయోగపడుతుంది. అయితే ఈ ఫిత్రాదానము ఎప్పుడు చేయాలి? ఈ ఫిత్రాదానం అనేది మనం ఏదైతే ఒక రోజు రంజాన్ పండుగకు ఒక రోజు ముందు నెలవంకను చూస్తామో, అంటే నెలవంక చూసినప్పటి దగ్గర నుంచి మనం ఈద్గాకు వెళ్ళే లోపు ఈ ఫిత్రాదానాన్ని పేదలకు చేయాలి. ఈద్ తర్వాత ఒకవేళ ఈ ఫిత్రాదానం చేస్తే దాన్ని ఫిత్రా అనబడదు, అది సదఖాగా పరిగణించబడుతుంది. ఈ ఫిత్రా అనేది ఎంత ఇవ్వాలి అని అంటే, ఫిత్రా ఒక సా ఇవ్వాలి అని హదీసులో మనకు కనబడుతుంది. అంటే ఒక సా అంటే ఏంటంటే, మనము మారుమూల మన గ్రామాలలో, పల్లెటూళ్ళలో మనం వడ్లు, అవి బియ్యము అవి కొలవడానికి సేర్లు, కుంచాలు అని కొలమానం ఉంటుంది. అదేవిధంగా ఒక సా ఇవ్వాలి అని మనకు కనబడతా ఉంది. ఒక సా అంటే అప్రాక్సిమేట్గా 2.5 కిలోల నుంచి 3 కిలోల వరకు అని ఒక అప్రాక్సిమేట్గా చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏదైతే ఆహారం తింటున్నామో, బియ్యము ఇటువంటి తింటున్నామో, ఒక మనిషి మీద 2.5 నుంచి 3 కిలోల అప్రాక్సిమేట్గా ఫిత్రాదానము తీయాలి. ఈ ఫిత్రాదానం ఎవరికి ఇవ్వాలి అంటే, ఈ ఫిత్రాదానం నిరుపేదలకు ఇవ్వాలి. అంటే రోజు గడవని, ప్రతిరోజు తినడానికి తిండి లేనటువంటి వారికి ఈ ఫిత్రాదానము ఇవ్వాలి. కాబట్టి ఈ ఫిత్రాదానాన్ని మనము ఈ హదీస్లో చెప్పబడిన దాని ప్రకారము ఫిత్రాదానాన్ని తీసి సరైన సమయంలో తీసి అర్హులైన వారికి చేర్చి వారికి కూడా పండుగలో పండుగ చేసుకే విధంగా మనము చేయాలి. కాబట్టి నేను చివరిగా అల్లాతో దువా చేసేదంటే ఏంటంటే, మనందరినీ ఫిత్రా ఇచ్చేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.